జిల్లా పుల్లూరులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని మాజీ మంత్రి హరీష్ రావు దర్శించుకొని ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాత రోజుల్లో భక్తులు ఇక్కడికి వచ్చి దర్శించుకొని కోరికినటువంటి కోరికలు కోరితే అవి నెరవేరుతాయని తెలిపారు. అయితే పుల్లూరు పైన కేసీఆర్ కు ఎంతో ప్రేమ ఉంటుందన్నారు. ఈ గ్రామానికి ఐదు కోట్ల రూపాయలను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామన్నారు. అయితే లక్ష్మీ నరసింహస్వామి దయతో
నిత్యశ్రీరస్తు.
ఒక వెయ్యి పదిహేను వందల గ్రూప్.
ఈ గుండంలో స్నానం చేసి కూడా ఫలిస్తాయనేటువంటి ఒక బలమైనటువంటి విశ్వాసం ఈ ప్రాంత ప్రజల్లో ఉంది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా మన పుల్లూరు జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుకొని ఆయన ఇక్కడి నుంచి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిందంటే కూడా అది పుల్లూరు గ్రామ ప్రజలకు, ఈ ప్రాంతానికి ఎంతో గర్వకారణం. కేసీఆర్ గారు ఒక పెద్ద మీటింగ్లో చెప్పిండ్రు, చిన్నప్పుడు నేను పుల్లూరులో చదువుకున్నా అని గుర్తు చేసుకొని పుల్లూరు గ్రామానికి ముఖ్యమంత్రిగా ప్రత్యేకంగా కోటి రూపాయల నిధులను కూడా ఆ రోజుల్లో వారు ఇక్కడ శాంక్షన్ కూడా ఇచ్చారు. అంటే పుల్లూరు మీద కేసీఆర్ గారికి అంత ప్రేమ, మరి అంత నమ్మకం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ దేవాలయానికి కూడా ఒక ఐదు కోట్ల రూపాయలతో నేను ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి డబ్బులు తెచ్చి దేవాలయాన్ని పునరుద్ధరించాం. యాభై లక్షలతో ఫంక్షన్ హాల్ కట్టాం, ఎనభై లక్షలతో వాటర్ ట్యాంక్ కట్టాం, ముప్పై లక్షలతో పైకి రోడ్డు వేయించాం. ఇట్లా కరెంటు సౌకర్యము, సుడా పార్కు, కమాను, ఇట్లా ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ పుల్లూరు దేవాలయ అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకొక యాభై లక్షలు ఈ మధ్యనే శాంక్షన్ చేసి కూడా ఉన్నాయి. ఆ యాభై లక్షలతో ఏం పనులు చేయాలనో కూడా గ్రామ పెద్దలు, దేవాలయ పెద్దలు అందరు కలిసి నిర్ణయించండి. ఆ యాభై లక్షలు కూడా మళ్ళీ మొన్న శాంక్షన్ చేసినాం, దాంతో కూడా ఫర్దర్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేద్దాం. ఈ గుండె బయట చంద్రన్ ఉండే.
విరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. లక్ష్మీనారాయణ నరసింహాయ మంగళం. మంగళాశాల.